నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఆస్తి పన్నులు తాగునీటి కులాయి పన్నులు ఖాళీ స్థలం పన్నులు ట్రేడ్ లైసెన్స్ పన్నుల ధరలు అనధికార నిర్మాణాలు లేదా అనుమతులను అతిక్రమించి చేపట్టిన నిర్మాణ యజమానులపై క్రిమినల్ చర్యలకు న్యాయస్థానాల ద్వారా దాఖలు చేసిన కేసులను మాఫీ చేసుకునేందుకు కల్పిస్తున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ వైభవనందన్ సూచించారు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమిషనర్ అన్ని ఉన్నతాధికారులతో లోక్ అదాలత్ నిర్వహణ అంశంపై శుక్రవారం సమీక్షించిన అనంతరం విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి కమిషనర్ నెల్లూరు నగరపాల సంబంధించి ప్రాపర్టీ ట్యాక్స్ వాటర్ ట్యాక్స్ టాక్స్ లైన్ ట్యాక్స్ అదే విధంగా ట్రేడ్ లైసెన్స్ దీంతో పాటు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకొని లేదా వేయడం అసలు బిల్డింగ్ పర్మిషన్స్ లేకుండా కట్టినటువంటి అనాధికారి కట్టడాలు వీటన్నింటికి కూడా నోటీసులు అనేటువంటివి జారీ చేస్తూ ఉన్నాము అయితే ఈ ప్రాపర్టీ ట్యాక్స్ వాటర్ ట్యాక్స్ వేకెంట్ లైన్ ట్యాక్స్ సంబంధించినటువంటి మొండి బకాయిదారులందరూ కూడా డిసెంబర్ పదమూడవ తారీఖున జరిగినటువంటి నేషనల్ లోక్ అదాలత్ లో మీ మొండి బకాయిల్ని తాల్ చేసుకునేందుకు ఒక మంచి వేదిక ఏర్పాటు చేస్తున్నాం గౌరవ జిల్లా జడ్జి గారి యొక్క ఆధ్వర్యంలో జరిగేటువంటి నేషనల్ లోక్ అదాలత్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మొండి బకాయిదారులందరూ కూడా ఆ రోజు అటెండ్ అయ్యి మీ బకాయిలన్నీ కూడా చెల్లించవలసిందిగా తెలియజేస్తున్నాను దాంతోపాటు టౌన్ ప్లానింగ్లో బిల్డింగ్ పర్మిషన్స్ తీసుకుని డీవియేషన్స్ అదేవిధంగా అనధికారిక ఫ్లోర్లు కట్టిన వాళ్ళు అసలు పర్మిషన్స్ లేకుండా కట్టినటువంటి అనధికారిక భవంతులు వారందరికీ కూడా నోటీసులు జారీ చేసి షీట్లు వేస్తున్నాం వారు కూడా నేషనల్ ఒక్కదలకి వచ్చి మీ పైన వేసినటువంటి పెనాల్టీని కట్టి అక్కడ మీకు కావాల్సిన కన్సెషన్ పొంది ఆ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను లేనట్లయితే ఈ పన్ను పైన ఛార్జ్ షీట్లు వేసిన వారందరిపైన క్రిమినల్ కేసులు కూడా చేయబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇప్పటివరకు జులై ఏడు రెండు వేల ఇరవై ఐదున మనం మొదలుపెట్టే కార్యక్రమం ఇప్పటి వరకు దాదాపు ఆరు వందల మందికి పైగా నోటీసులు ఇస్తే అందులో మూడు వందల మంది ఆ నేషల్ అదాలత్కి అటెండ్ అయ్యారు దానివల్ల మనకి మూడు కోట్ల ఎనభై ఎనభై నాలుగు లక్షల రూపాయలు పన్ను రూపంలోను మరియు ఛార్జ్ షీట్లకు వేసినటువంటి పెనాల్టీ రూపంలోనూ కార్పొరేషన్కి రావడం జరిగింది అయితే రానున్నటువంటి డిసెంబర్ థర్టీన్ జరిగినటువంటి నేషనల్ నేషల్ అదాలత్లో మేము మొత్తంగా కనీసం ఒక వెయ్యి మందికి నోటీసులు ఛార్జ్షీట్లు వేసి సుమారు ఒక ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయలు రెవెన్యూను తీసుకురావాలని చెప్పేసి అధికారులందరికీ కూడా టార్గెట్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా అదేవిధంగా ఎల్ఆర్ఎస్ స్కీమ్ అనేటువంటి లేఅవుట్ రెగ్యులేషన్ స్కీమ్ అనేటువంటిది గవర్నమెంట్ మరొక మూడు నెలల పాటు అవకాశం ఇచ్చింది మూడు నెలల పాటు పొడిగించింది ఇది ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది కాబట్టి అనధికారిక లేవట్లో ప్లాట్లు కొన్నవారు అనధికారిక అనాధికారిక వేసిన వారు మీ ప్లాట్స్ ని రెగ్యులర్ చేసుకుని చక్కని అవకాశం ఇక నుండి అనాధికారిక ప్లాట్లు లో ఉన్నటువంటి ప్లాట్లకి అదేవిధంగా లేవట్లకి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా ఇవ్వద్దని గవర్నమెంట్ క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కానీ వాటర్ కనెక్షన్ కానీ ఏమి ఇవ్వరు బిల్డింగ్ పర్మిషన్స్ కూడా ఇవ్వరు కాబట్టి ఎవరైతే తెలిసో తెలియకో అనాధికారిక లో ప్లాట్లు కొన్నారో ఆ ప్లాట్ల యజమానులు లేవట్ల యజమానులు ఎప్పుడైనా సరే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని ఈ మీ ప్లాట్స్ని లేఅవుట్స్ అన్నిటి కూడా రెగ్యులరైజ్ చేయించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను అయితే ఇప్పుడు ఎవరైతే నేషనల్ లోకదాలత్కు అటెండ్ అయ్యి ఇప్పుడు టౌన్ ప్లానింగ్ సంబంధించి చార్జ్ షీట్స్ వల్ల అయితే టౌన్ నేషనల్ లోకదత్తుకి అటెండ్ అయినట్లయితే మీకు అక్కడ నెగోషియేట్ చేసి కొంతవరకు మీకు విధించిన పెనాల్టీ పైన యాభై పర్సెంట్ వరకు మీకు కన్సెషన్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ వాటర్ ట్యాక్స్ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ సంబంధించి నెగోషియేట్ చేసి అయితే అక్కడ తగ్గించడానికి వీలు లేదు కాబట్టి ప్రభుత్వానికి నివేదిక పంపడం జరుగుతుంది అయితే ఎప్పుడైతే నోటీస్కి మీరు స్పందిస్తారో మీ పైన తదుపరి చర్యలు తీసుకోవడం ఆపవేస్తారు ఆ విధంగా తదుపరి చర్యలు లేకుండా కూడా మీరు ఉపశమనం పొందవచ్చు ఒకవేళ ఎవరైతే నేషనల్ అదాలత్ నోటీసులు అందించి నేషనల్ అదాలత్ అటెండ్ కారో వారిపైన క్రిమినల్ కేసులు అనేటువంటివి కొనసాగించబడతాయి వారు కోర్టులకు వెళ్లాల్సి ఉంటుంది కోర్టులో వాదాలు ప్రతి ప్రతివాదాలకి వారు అటెండ్ కావాల్సిన అవసరం ఉంటుంది ఆ ఛార్జ్ షీట్లో పెనాల్టీ ఏదైతే ఇదిస్తారో ఆ పెనాల్టీలో నెగోషియేషన్ ద్వారా యాభై పర్సెంట్ వరకు తగ్గించే అవకాశం ఉంటుంది